Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మీ ఇంట్లో మామూలుగా ఓల్డ్ బుక్స్ అయితే ఉంటాయి కదండి. ఇప్పుడు పాత పుస్తకాలు పడేయకుండా మనం ఇంట్లో కానీ కిరాణా షాపుల్లో కానీ నేను చూపించేది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా A4 size ఒక పేపర్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలండి. సేమ్ ఇవే స్టెప్స్ ఫాలో అవ్వండి. మనకైతే చిన్న చిన్న పౌచెస్ లాగైతే యూజ్ అవుతాయి. పిల్లలు ఏదైనా షార్ప్నర్, ఎరేజర్ క్లీన్ చేసినప్పుడు కానివ్వండి, ఏదైనా చిన్న స్నాక్స్ లాగా తిన్నా కూడా వేస్టేజ్ అంతా కూడా దీంట్లో వేసేయచ్చు. అలాగే కిరాణా షాప్స్ వాళ్ళైతే ఇలాంటి దాంట్లో పిల్లలకి ఏమైనా ఇవ్వడానికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో మనం ఏదైనా కూడా వాళ్ళకి వేస్టేజ్ అంతా కూడా దీంట్లో వేయచ్చు. ఎలా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.